అండి, ఏం చేస్తున్నారు? ఈ సంవత్సరానికి మేబీ ఇదే నా లాస్ట్ వీడియో. ఈ సంవత్సరంలో మీరు నా వీడియోస్ని ఆదరిస్తూ, అభిమానిస్తూ, ప్రతి వీడియోకి మంచిగా comments పెడుతూ, చాలా చాలా సపోర్ట్ చేస్తూ మా ఫ్యామిలీ మెంబర్స్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా చాలా ప్రేమగా చూసుకున్నారు. ముఖ్యంగా మా లక్కోడిని చాలా అభిమానించారండి. అది డైరెక్ట్గా చూపక్కర్లేదు, మీ comments రూపంలోనే నాకు ప్రతి ఒక్కటి అర్థమవుతుంది మమ్మల్ని ఎంత అభిమానిస్తున్నారో, ఎంత ప్రేమిస్తున్నారో. అది ఈ సంవత్సరమే కాదు, వచ్చే సంవత్సరం కూడా కంటిన్యూ అవ్వాలి. మీకు నాకు మధ్య బాండింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే షాపింగ్కి వెళ్ళాం కదా. ఉదయం లక్కోడిని స్కూల్కి పంపేసిన తర్వాత బయలుదేరాము. మేము ఇంటికి వచ్చేటప్పటికే రెండున్నర అయిపోయింది, పావు తక్కువ మూడు అలా అయిపోయింది అనమాట. వస్తూ వస్తూ అక్క వాళ్ళ దగ్గర ఆగాను అనమాట. వాళ్ళు ఏదో ఆర్డర్ పెట్టుకుంటే టేస్ట్ చేసి ఇంకా తీసుకున్న డ్రెస్ మెటీరియల్స్ అవి చూపించేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చి భోజనం చేసి వాళ్ళ కొడుకు డ్రెస్ అయితే కుట్టాను, రేపు వేద్దాం కదా అని చెప్పి డ్రెస్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా టీ తాగేసి ఈవినింగ్ పనులు అయితే మొదలు పెట్టాలి. ఇంకా న్యూ ఇయర్ ముగ్గులు కూడా పెట్టాలి కదా. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.